మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపల్ పరిధిలోని 19, 20వ వార్డులలో సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ అనేది సామాన్య ప్రజల ఆరోగ్య హక్కును కాలరాసే చర్య అని అన్నారు. కోటి సంతకాల సేకరణ ఇప్పటికే చేపట్టడం జరిగిందని, వాటిని గవర్నర్కు అందిస్తామని తెలిపారు. ఈ సంతకాల సేకరణ ద్వారా ప్రజల నుంచి అపారమైన మద్దతు లభించిందని, ఇది ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజల్లో ఉన్న తీవ్ర వ్యతిరేకతకు నిదర్శనమని ఆయన పేర్కొన్నారు.
వాసు ఫోటోది అన్న ఏదంటారు ఆయన? కింద పెట్టమ్మా ఆడ. కే లక్ష్మమ్మ, రైట్. సెల్ నెంబర్ చెప్పమ్మా.
చెప్పమ్మా. 767109.
అదైతే వదలదు. ఎవడికి ఇచ్చాను కదా పొద్దున ఏడు వచ్చింది.
అది ఇంకొకరికి చేయబోయి ఆయన కదా.
ఫస్ట్ చేసేయాలి సునీల్. అయ్యే ఒకరోజు తిరిగి ఒక అదే ఎందుకంటే అయిపోతాయి టకట. ఆమె కాడ మీ ఆవిడ కాడ ఇచ్చినా కూడా చేస్తారు. అందుకని మీటింగ్ అసలు దానికి సంబంధం లేదు. చెప్పండి నా మీరు.
అన్ని ఊర్లో చేసేస్తున్నారు.
కాదు కాదు, మా వాళ్ళు ఈయన వచ్చి లాంచింగ్ చేస్తారు.
లక్ష్మమ్మ గారు కానీ ఇద్దరు కూడా మనం ఎందుకు ఇక్కడ సమావేశమైన కారణం కూడా చెప్పడం జరిగింది. క్లుప్తంగా ఏంటంటే ఈ రాష్ట్రంలో మనం 2014 నుంచి 2019 వరకు, 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసినాం. ఇప్పుడు 2024 నుంచి చంద్రబాబు నాయుడు గారి పాలన చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పేద వర్గాలన్నిటికీ కూడా నవరత్న కార్యక్రమాల ద్వారా అన్ని సంక్షేమ కార్యక్రమాల్ని అందించారు.
వీటితో పాటు పేదలు బిడ్డలు బాగా చదువుకోవాలని స్కూల్ని ఏర్పాటు చేయడం, మంచి వసతులు ఏర్పాటు చేయడం, వాళ్ళకి కావాల్సింది పుస్తకాలు, బ్యాగులు అన్నీ ఇవ్వడం, టీచర్ని అందరినీ ఏర్పాటు చేసి మంచిగా నాణ్యమైన విద్య అందించడం. దీంతోపాటు ఈ రాష్ట్రంలో పేదవాడి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పేద బిడ్డలు డాక్టర్ విద్య చదివించాలనే ఒక ఆలోచనతో ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలని ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిపేదానికి మరి సుమారు 8,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ మెడికల్ కాలేజీలని కట్టేదానికి పూనుకున్నారు ఆయన. మరి ఆ 17 మెడికల్ కాలేజీలో 7 మెడికల్ కాలేజీలు పూర్తిగా కట్టేశారు. కట్టేసి విద్యార్థులు కూడా చేరారు. మెడికల్ కాలేజీలు అంటే మెడికల్ కాలేజీలే కాదు, మెడికల్ కాలేజీలతో పాటు ఆసుపత్రులు కూడా, అంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అక్కడ గొప్ప డాక్టర్లు ఉంటారు. ఎందుకంటే డాక్టర్లు తయారు చేసే డాక్టర్లు ఆడే ఉంటారు కాబట్టి వాళ్ళకి వైద్యం అందుతున్నది, మంచి వైద్యం, నాణ్యమైన వైద్యం పేదలకు అందుతున్నది. మరి 7 కాలేజీలు పూర్తి చేశారు, విద్యార్థులు కూడా వచ్చారు. అదేవిధంగా ఇంకొక 4 కాలేజీలు 90% పూర్తి అయిపోయినాయి. కొద్ది కొద్ది అరాకొరా ఉండి ఒక 5-10% ఉంటే మొదలయ్యే పరిస్థితి. ఇంకొక 6 మెడికల్ కాలేజీలు మరి వివిధ దశలు 50% పూర్తయిపోయి ఉన్న పరిస్థితి. అంటే ఇంకొక 3,000-4,000 కోట్లు పెడితే ఇవన్నీ కూడా పేద ప్రజలకి అందుబాటులోకి వస్తాయి. ఆసుపత్రులు కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు. మరి ఇవే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇంచుమించు 4,000 కోట్లు పెట్టి ప్రభుత్వ మెడికల్ కాలేజీ, పాత మెడికల్ కాలేజీలని, ప్రభుత్వంలో ఉండే ఆసుపత్రుల్ని, సిహెచ్ఎల్ని, పిహెచ్ఎల్ని అన్నింటిని కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఆరోగ్యశ్రీని కూడా ఏర్పాటు చేసి అన్ని జబ్బుల్ని ఆరోగ్యశ్రీలో పెట్టి పేదవాడికి నాణ్యమైనటువంటి వైద్యాన్ని, ఉచిత వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. మనకు అందరికీ తెలిసిన విషయమే, మీకు అందరికీ కూడా తెలుసు. ఆ పక్కన పోతే CH centre, urban health centre వచ్చింది మీ కూటవెడ్దరంలో. బస్టాండ్ దగ్గర పోతే సిహెచ్సి ఉంది. అదే కాకుండా ఇక్కడ కూడా ఒక అర్బన్ హెల్త్ సెంటర్ కట్టారు. ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా కట్టారు. అంటే 4,000 కోట్ల రూపాయలు పెట్టి అన్నీ చేశారు ఆయన. అంటే ఆయన ఉద్దేశం పేద బిడ్డలు డాక్టర్ చదువు చదవాలి, పేద బిడ్డలు గొప్పవాళ్ళు కావాలి, పేదలందరికీ మంచి ఆరోగ్యం అందాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఒక ఆలోచన చేస్తున్నారు. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఏవైతే ఉన్నాయో ఈ 17 జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని తెచ్చిన మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటన్నిటినీ ప్రైవేటు పరం చేసేదానికి, అంటే ఆయనకి పేదవాడికి ఆరోగ్యం అందడం ఇష్టం లేదు, పేద బిడ్డలు డాక్టర్ చదువులు చదవడం ఇష్టం లేదు, ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి తద్వారా డబ్బులు గుంజుకోవాలని ఒక కుటిల ప్రయత్నం చేస్తూ ఆ మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా వేల కోట్ల రూపాయలు పెట్టి, అంటే మన సొమ్ముతో, ప్రజల సొమ్ముతో కట్టిన కాలేజీలు అవి ప్రైవేటులకు ఇచ్చి నువ్వు మెయింటైన్ చేసుకో, నువ్వు డబ్బు వసూలు చేసుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అందుకే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 17 మెడికల్ కాలేజ్ ఇచ్చారో ఇవి పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుని తెచ్చినటివి, పేద విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకుని తెచ్చినవి, ఇవి ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలి, పేదలకే ఉపయోగపడాలని ఈరోజు కంకణం కట్టుకొని మరి ఒక ప్రజా ఉద్యమం లాగా సంతకాల సేకరణ చేస్తున్నారు. అంటే ఈ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా సంతకాల సేకరణ చేసి ఈ విజ్ఞాపన పత్రాలన్నీ కూడా గవర్నర్ గారికి ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిలుపుదల చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి మీరందరి సహకారం అవసరం. అంటే ప్రతి పేదవాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఇంటింటికి వెళ్ళి ఈ కార్యక్రమాల్ని తెలియజేసి మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, మన సొమ్ముతో కట్టిన మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరమైతే వచ్చే నష్టాన్ని, మళ్ళీ ప్రభుత్వంలో నడిస్తే వచ్చే లాభాన్ని తెలియజేసి ఆ సంతకాల సేకరణ చేసేదానికి మీరందరూ కూడా సహకరించాలి. ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఆ సంతకాల సేకరణ చేసి మళ్ళీ రేపు 10 తారీఖు లోపల మాకు అందజేస్తే వీటన్నిటిని జిల్లా అధ్యక్షుల వారికి అందజేసి అక్కడి నుంచి రాష్ట్ర అధ్యక్షులు మన జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అందిస్తే ఆయన గవర్నర్ గారికి ఇచ్చి మరి ఏదైతే చంద్రబాబు నాయుడు దుర్మార్గమైన ఆలోచన చేసి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయాలని చూస్తున్నాడో దానికి అడ్డుకట్టేసి ఈ ప్రభుత్వం పేద ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసిన కట్టినటువంటి మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నడిపే విధంగా చేస్తానికి మీ వంతు సహాయం చేయాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మా దానమ్మ రాలా? మా దానమ్మ, దానమ్మని చూద్దామని రాలా?
జై హింద్.
ఓకే.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.